ఈరోజు నీ మాటలు వింటున్న మనం కొదువు లేని వారిగా మనం జీవించేటట్లుగా నీ పిల్లల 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 పిల్లల్ని నీవు చూడాలి. ఆమేన్ చెప్పండి. అయ్యా ఏం చూస్తానయ్యా, ఆరోగ్యం బాగోలేదు. అయ్యా ఏం చూస్తానయ్యా, అసలే పరిస్థితులు బాగోలేదు అనుకోమాకండి. నీ పిల్లల పిల్లలని, నీ మనవడిని, నీ మనవరాలిని, ముని మనవడిని, ముని మనవరాలి పెళ్లి కూడా నీవు చూడాలి. ఆమేన్ చెప్పండి. మీరు చూడాలి, ఆ పెళ్లికి నేను రావాలి. ఆమేన్ చెప్పండి. దేవుడు ఆ విధంగా మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. కొదువలేని వారిగా దేవుడు నిలబెట్టునుగాక. మీ పిల్లల పిల్లల పిల్లలను నీవు చూచేటట్లు దేవుడు చేయబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. అయ్యా ఇప్పటికే షుగర్ వచ్చేసింది, ఇప్పటికే బలహీనత వచ్చింది, ఇప్పటికే అనారోగ్యం వచ్చేసింది అనుకోకండి. దేవుడు అనారోగ్యాన్ని కూడా ఆరోగ్యంగా మార్చబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. దేవుడు ఆయుష్ను పెంచబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. దేవుడు ఉన్నతమైన కృపచేత కొదవలేని వారిగా జీవింప చేయబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. అటు భార్య విషయంలో, ఇటు పిల్లల విషయంలో, ఇటు ఆర్థిక విషయంలో, ఇటు ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో కొదవలేని వారిగా దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక.